నీవు చేసిన మేలులన్నీ.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం కృతజ్ఞతాస్తుతులు. దేవుని బిడ్డలమైన మనం ఎందుకు కృతజ్ఞతా స్తోత్రాలు ప్రభువునకు చెల్లించాలి? మత్తయి శుభవార్త 26వ అధ్యాయంలో యేసు ప్రభువే మనకు మాదిరిగా కనబడుతున్నారు. పాత్రమునందుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నారు. ఇక రెండవది, యోహాను శుభవార్తలో తండ్రి నా ప్రార్థన ఆలకించినందుకు నీకు కృతజ్ఞతలు అని ప్రభువే కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు. ఇక మూడవది, మత్తయి శుభవార్త 11వ అధ్యాయము 28వ వచనంలో చూసినట్లయితే అక్కడ పసిబిడ్డలకు వీనిని పెద్ద విజ్ఞులకు వీనిని మరుగుపరిచి పసిబిడ్డలకు బయలుపరిచినందుకు నీకు కృతజ్ఞతలు అని ప్రభువే తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. నీవు నేను అనుదినము కూడా దేవుడు ఈ రీతిగా మనల్ని నడిపిస్తున్నందుకు, ఆశీర్వదిస్తున్నందుకు, మన జీవితంలో అభివృద్ధిని సాధిస్తున్నందుకు దేవునికి ఎంతవరకు మనం కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లించగలుగుతున్నాం ప్రియులారా. అందుకే కీర్తన 100 వచనం 4లో చెబుతాడు, మీరు ప్రభు మందిరంలో అడుగెట్టినప్పుడు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములతో అడుగిడు అంటున్నాడు. ఎందుకంటే మన జీవితం దేవుడు ఇచ్చిన వరం, మన ఆరోగ్యం దేవుడు ఇచ్చిన వరం, మన ఉద్యోగం దేవుడు ఇచ్చిన వరం. ఈనాడు ఆస్తిని సంపాదించుకున్నాము అంటే, చల్లగా జీవిస్తున్నామంటే అది ఆయన యొక్క కృప. కావున నిరంతరం దేవునికి నీవు నేను ప్రియులారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన కృపా అనుగ్రహాలు బట్టి మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అంతేకాకుండా దేవునికి ఎందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నామంటే, నిన్ను నన్ను మరణము నుండి ఆయన కాపాడి ఉన్నాడు. మన కొరకు ఆయన మరణించి మనకి రక్షణ అనుభవం ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ప్రతిదీ ఏమనుకుంటున్నామంటే ఇది నా హక్కు అన్నట్టుగా భావిస్తున్నాం, కానీ దేవునికి కృతజ్ఞతలు మనం చెల్లించలేకపోతున్నాం. ఆ కృతజ్ఞతలు చెల్లించినప్పుడే ఆయన నిన్ను నన్ను మరింతగా దీవించడానికి అనుకూలంగా ఉంటుంది. అందుకే దావీదు కీర్తనకారుడు ప్రతి కీర్తనలోని కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లించేవాడు.
మన ప్రార్థనా జీవితంలో మొదటగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఎప్పుడైతే మనం ప్రార్థిస్తుంటామో ఆయన స్తుతులన్నిటి సింహాసనంపై ఆసీనుడై ఉండి నీ ప్రార్థన నా ప్రార్థన ఆలకిస్తాడు. కాబట్టి ఒక ప్రార్థనా కూడిక ద్వారా లేకపోతే ఆయన చూపించిన అనుగ్రహాలకి నీవు నేను కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు చెల్లించాలి. మనల్నందరినీ పాప విమోచకులు చేసినందుకు ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి. అంతేకాక అన్ని వేళల యందును ప్రభు నిన్ను నన్ను కంటి రెప్పలా కాపాడుతున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిన్ను నన్ను మరువకుండా ఆయన నడిపిస్తున్నందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతలు చెల్లించలేనప్పుడు మనం పాపంలో పడిపోతాం. కృతజ్ఞతలు చెల్లించలేనప్పుడు మనం దేవునికి దూరం అవుతాం. మనం కృతజ్ఞతలు చెల్లించలేనప్పుడు మనం దేవుని యొక్క అనుగ్రహాలను పొందుకోలేము ప్రియులారా. అందుకొరకే ఒక క్రైస్తవ విశ్వాసిగా, దేవుని యొక్క బిడ్డగా ప్రతిరోజు నీవు వేకువజామునే మంచం మించి లేచినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? నీకు ఒక ఉద్యోగం వచ్చినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? అందరికంటే దేవుడు నిన్ను ఉన్నతంగా దీవిస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? యోబు వేకువజామునే లేచి ప్రాయశ్చిత్త బలిని అర్పించేవాడు. కారణం, తన కుమారుల్లో ఎవరైనా పాపం, కుమార్తెల్లో పాపం చేసి ఉంటారేమోని ఆయన పశ్చాత్తాప బలిని అర్పించేవాడు. కాబట్టి ప్రియులారా, మన పాపాలను గుర్తుపెట్టుకుంటూ మన పాపాలను విడిచిపెట్టమని విడిచిపెట్టి దేవుని యొక్క అనుగ్రహం పొందడానికి మనం చేయవలసిన మొదటి పని ఏంటంటే, తండ్రి నేను పాపని, నీ పాపాలు ఒప్పుకొని ఆ తరువాత ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధ రక్తాన్ని నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, యావత్ ప్రపంచం కొరకు ఆయన రక్తాన్ని కార్చి ఉన్నారు. అందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనల్ని అంధకార బంధనాల నుండి ప్రతిరోజు విడిపిస్తున్నాడు. అందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి ప్రియులారా, ఎప్పుడైతే నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావో నువ్వు అమితంగా దీవించబడతావు, నీవు అమితంగా ఆశీర్వదించబడతావు. అంతేకాక ప్రభువుకి దగ్గరగా ఉంటావు. కాబట్టి ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని ఆరాధించి ఇంకా ఇంకా మన విశ్వాసంలో, మన దైవభక్తిలో ప్రభు అనుగ్రహాలకి పాత్రులుగా మారుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.